మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
ప్రియమైన కోదాడ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్ కోదాడ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నాం. వాస్తవంగా మార్కెట్ ఈ మార్కెట్ యార్డు ఈ మార్కెట్ యార్డ్ ద్వారా కోదాడ రైతులకు ఏ విధంగా మేలు చేయాలి, ఇవన్నిటి మీద ఇప్పటి వరకు మేము కొంత సమయం లేక పూర్తిగా దీని మీద ఫోకస్ చేయలేదు. నేను చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు అందరికీ నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, మీరు ఈ ప్రమాణ స్వీకారం అయిపోయింది కదా, ఒక వారం రోజుల్లో గతంలో మార్కెట్ చైర్మన్లుగా ఉన్న వాళ్ళు, వైస్ చైర్మన్ గారు వీళ్ళ అను వీళ్ళ అనుభవం, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ తీసుకొని మీరు Suryapet market committee, Miryalaguda market committee, ఇటు జగ్గయ్యపేట మార్కెట్ కమిటీ, అటు ఖమ్మం మార్కెట్ కమిటీ మీరు ఒకసారి సందర్శించాలి. ఆడ ఏమేమి ఆపరేషన్స్ అవుతున్నాయి, ఏ విధంగా రైతులకి ఫెసిలిటీస్ ఉన్నాయి, అక్కడ ఎట్లా మార్కెట్ యార్డులు నడుస్తున్నాయి, మనం ఏం చేయాలనే విషయాన్ని దయచేసి మీరు ఒక అవగాహనకు రండి. ఆ తర్వాత నేను మీ అందరితో సమావేశమై మనం కోదాడ మార్కెట్ కమిటీకి, ఈ మార్కెట్ యార్డ్కి ఏమేమి వసతులు కల్పిస్తాం, ఏ విధంగా ముందుకు పోదామని చెప్పి మీరందరితో నేను మీరు ఈ మార్కెట్ యార్డ్ తిరిగి వచ్చిన తర్వాత నేను మీతో కూర్చొని, నేను ఎమ్మెల్యే గారు మీతో కూర్చొని మేము కూడా కొంత మా అవగాహన పెంచుకొని ఈ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చి మరి పెద్దలు తుమ్మల నాగేశ్వర గారి దగ్గర పోయి ఆయన తప్పనిసరిగా మనం అడిగితే శాంక్షన్కి నో అనడు. మరి ఈ మార్కెట్ డెవలప్ చేయడానికి ఏ విధంగా మీరు ఒక ప్రణాళికతో వస్తే మనం ముందు కూర్చొని అది ఫైనలైజ్ చేసి మరి ఆ కన్సర్న్ మినిస్టర్తో మరి మాట్లాడి మనం ముందుకు పోదామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియని వ్యక్తి ఇక్కడ ఉండకపోవచ్చు. బహుశా ఈ కోదాడ ప్రాంతంలో వారు తెలవని వ్యక్తి, వారి సమర్థత, వారి నిజాయితీ, వారి పట్టుదల, వారి తెలంగాణ ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారికి ఈ రాష్ట్ర ప్రజా జీవితంలో ఓ ప్రత్యేక స్థానం ఉన్న మాట నేను మనస్ఫూర్తిగానే మనం చేస్తున్నాను. వారు మంత్రి పదవిలో ఉన్నప్పుడు, లేనప్పుడు, మరి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వారంటే ఈ రాష్ట్ర ప్రజలకు ఒక అపారమైన గౌరవం, నమ్మకం, వారి సమర్థతపై అందరికీ విశ్వాసం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. వారి అమూల్యమైన సమయం కేటాయించి కోదాడ వచ్చినందుకు అందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో వారికి స్వాగతం పలకాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను.
మరి మిత్రులారా, సరే మార్కెట్ కమిటీ విషయం అది. మరి నిజంగా కూడా తిరుపతమ్మ గారు, బషీర్ గారు, డైరెక్టర్లు మంచిగా పనిచేయండి. మీకు రెండేళ్ల పదవీ కాలం ఉంది. మీ సమయంలో మార్కెట్లో మీరు ఎట్లా అంటే అట్లా చేద్దాం. అంటే ఉదాహరణకి చాలా మంది పెద్దలు సూచించిండ్రు, ఆడ కమర్షియల్ కాంప్లెక్స్ కడదామని, ఈ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ షిఫ్ట్ చేద్దామని. మీరు ఎట్లా అంటే ఆలోచన చేసి ఒక అవగాహనకు వచ్చి మాకు తెలియజేస్తే ఆ విధంగా మేము ముందుకు పోతాం. మనస్ఫూర్తిగా మీకు నా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్ అందరూ కూడా పేరు పేరున మీకు చాలా డిజర్వింగ్ ఈ పొజిషన్స్. మేము చాలా ఆలోచించి విధేయతకి, అదేవిధంగా మీరు చేసిన సర్వీస్కి మేము గుర్తింపుగా ఈ యొక్క ఈ పదవులకి నియమించిన విషయం. మీరు ఈ పదవుల్లో మంచిగా పనిచేయాలి, జనం ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా మీరు కష్టపడి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మిత్రుల మిత్రులారా, మరి తుమ్మల గారు, నేను రాష్ట్ర క్యాబినెట్లో సభ్యులం. రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని ఇతర విషయాలు.